ఐపీఎల్లో Sunrisers Hyderabad మూడో విజయాన్ని నమోదు చేసింది. ప్లే ఆఫ్స్ చేరాలంటే తప్పక గెలవాల్సిన మ్యాచ్లో సమష్టిగా రాణించి అద్భుత విజయాన్ని అందుకుంది. చెన్నై సూపర్ కింగ్స్ తో చెపాక్ మైదానం వేదికగా జరిగిన మ్యాచ్లో ఆరెంజ్ ఆర్మీ 5 వికెట్ల తేడాతో గెలుపొందింది. 12 ఏళ్ల సుదీర్ఘ నిరీక్షణ తర్వాత చెన్నై గడ్డపై సన్ రైజర్స్ విజయం సాధించింది. ముందుగా బ్యాటింగ్ చేసిన చెన్నై సూపర్ కింగ్స్ 19.4 ఓవర్లలో 154 పరుగులకే ఆలౌట్ అయింది. డెవాల్డ్ బ్రెవిస్, ఆయుష్ మాత్రే టాప్ స్కోరర్లుగా నిలిచారు. సన్ రైజర్స్ బౌలర్లలో హర్షల్ పటేల్ 4 వికెట్లతో సీఎస్కే పతనాన్ని శాసించాడు. ప్యాట్ కమిన్స్, జైదేవ్ ఉనాద్కత్ రెండేసి వికెట్లు తీయగా మహ్మద్ షమి, కామిందు మెండిస్ తలో వికెట్ తీశారు. 4 వికెట్లతో సీఎస్కే పతనాన్ని శాసించిన హర్షల్ పటేల్ కు player of the match award దక్కింది. అయితే ఈ నిర్ణయాన్ని ఫ్యాన్స్ తప్పుపడుతున్నారు. ఆల్రౌండ్ ప్రదర్శనతో అదరగొట్టిన కమిందు మెండిస్ కు ఈ అవార్డు ఇవ్వాల్సిందని అభిప్రాయపడుతున్నారు. కమిందు మెండిస్ ఓ స్టన్నింగ్ క్యాచ్ అందుకోవడంతో పాటు కీలక బ్యాటర్ అయిన జడేజా వికెట్ తీశాడు. బ్యాటింగ్లో 32 పరుగులతో అజేయంగా నిలిచిన మెండిస్ నితీష్ రెడ్డితో కలిసి 49 పరుగుల అజేయ భాగస్వామ్యంతో జట్టు విజయ లాంఛనాన్ని పూర్తి చేశాడు. ఈ క్రమంలోనే 3D performance కనబరిచిన మెండిస్ కు player of the match award ఇవ్వాల్సిందని fans comment చేస్తున్నారు.